మా తోటలో పండిన కూరగాయలండి. ఇది కరేపాకు. ఇప్పుడు దేవుడికి పువ్వులు చూడండి, ఇవన్నీ పువ్వులు అన్నమాట. ఏమేం పండాయో చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ. దీని తర్వాత వంకాయలు. అదే కాకుండా ఒకటే ఒకటి ముల్లంగి వచ్చిందండి, అది కూడా పెట్టేస్తున్నాను నేను. ఒక ముల్లంగి. చాలా రకాల కూరగాయలు అయితే వచ్చాయి మాకు. ఆకుకూరలు కూడా వచ్చాయండి దాంతోపాటు, అవి కూడా పెడుతున్నాను. ఇది చుక్కకూర. ఇది చూడండి తోటకూర, ఇది కూడా తోటకూర. ఇదండి ఇంకొక వంకాయ. ఒకటొకటే తీస్తున్నాను కదా కవర్ నుంచి అన్నీ మొత్తం చూడండి. ఇది ఆకుకూర, తోటకూర, అది చుక్కకూర, ఇది తోటకూర. ఇది కూడా ఒక రకమైన ఆకుకూర అండి, పేరైతే నాకు ఇప్పుడు తెలియట్లేదు. ఇది కూడా ఒక రకమైన ఆకుకూర. ఇంకా పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు చూడండి. ఇవన్నీ మా తోటలో వచ్చిండేటివి అనమాట. ఫ్రెష్ కూరగాయలు అయితే ఎంత బాగున్నాయో. ఈరోజు వచ్చిన కూరగాయలు ఇవి. నేనే హార్వెస్టింగ్ అయితే చేశాను చూడండి. ఇది ఒక వంకాయ, ఇంకొక వంకాయ, ఇంకా లేత వంకాయలు కూడా పెరికేస్తాను నేను. ఇది ఒక ఆకుకూర, ఈ టైపు. చాలా రకాలైతే ఉన్నాయండి ఆకుకూరలు అయితే. తోటకూర నాకు ఒకటే ఒకటి గురాకు దొరికిందండి. దీన్ని గురుగాకు అంటారు. ఈ సీజన్లో మాత్రమే వచ్చే ఆకుకూర అని చెప్పొచ్చు. ఇది ఇక్కడ సైడ్గా పెడుతున్నాను సపరేట్గా. ఒక్కటే ఒక్కటి దొరికిందనమాట. అది నాకు ఎక్కువ అయితే దొరకలేదు. ఇది కూడా చుక్కకూర. నేను దీన్ని క్లీన్ చేయకుండా అలాగే పెడుతున్నాను, మీకు ఎలా తెచ్చానో అలాగే పెడుతున్నాను కాబట్టి. ఇక్కడ పండిపోయిన ఆకు ఆకు కూడా ఉంది దాంతోపాటు. పచ్చిమిరపకాయలు.
మీకు పొద్దున లైవ్లో అయితే చెప్పాను కదండి ఆకుకూర అని చెప్పేసి, ఒక ఇది కళ్ళకు చాలా మంచిదని చెప్పి, ఇదేనండి చాలా మంచిదన్నమాట. ఇది కళ్ళకి చాలా మంచిదండి. దీని పేరైతే నాకు రావట్లేదు, కానీ మీకు పేరు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో అయితే పెట్టండి. ఇది పప్పు చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కళ్ళకు మంచిది ఆకుకూర. ఇది తోటకూర, ఇది చుక్కకూర, వంకాయలు, ఒక్క ముల్లంగి, ఇది గురుగాకు, ఇది పచ్చి టమోటాలు, కరేపాకు, పువ్వులు, పచ్చిమిరపకాయలు, ఇంకా రకరకాల ఆకుకూర అయితే చూపిస్తాను చూడండి. ఇది కూడా పప్పులోకి వేస్తారు. ఇది ఒక టైప్ ఆఫ్ ఆకుకూర అని చెప్పొచ్చు. చూడండి, దీన్ని కూడా పప్పు చేస్తారు చాలామంది, చాలా బాగుంటుంది టేస్ట్. చాలా రకరకాల ఆకుకూర అయితే ఉందండి. చూడండి, వేర్లతో సహా పెరుక్కొని వచ్చేసాను నేను. చాలా రకాల ఆకుకూర అయితే బాగా లభిస్తుంది మా తోటలో. ఈ కళ్ళకు మంచిది అని చెప్పాను చూడండి, అదైతే ఎక్కువగా విక్కొచ్చాను నేను. చూడండి ఎంత ఉందో. ఇది ఒక టైప్ ఆఫ్ ఆకుకూర అని చెప్పాను కదా, ఇది సపరేట్ పెడుతున్నాను నేను. ఇది కళ్ళకి చాలా మంచిది అని చెప్పాను కదా, అదనమాట. ఇది ఆకుకూర చూడండి, ఇదే ఆకుకూర అనమాట. మార్నింగ్ నేను లైవ్ కూడా పెట్టాను మీకు, ఆ లైవ్లో కూడా చూడండి కావాలంటే. నేను ఇది పెరుకుతూ ఉన్నాను ఆకుకూర. ఇప్పుడు ఇంకొక వంకాయ దొరికింది, ఇది ఒక వంకాయ, ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు. ఈ ఆకుకూర చూడండి, ఇది ఒకటి. ఇది తోటకూర, ఇది పచ్చిమిరపకాయలు, ఇది కూడా అయితే మొత్తం ఎన్ని ఐటమ్స్ వచ్చాయో చూపిస్తాను. ఇది ఒక పచ్చిమిరపకాయ అయితే కట తీసుకున్నానండి, బ్లాక్ పచ్చిమిరపకాయ అనమాట. చూడండి ఎంత బ్లాక్గా ఉందో, ఒక సైడ్ అయితే ఫుల్ బ్లాక్ వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బ్లాక్గా ఉందో. నేను జస్ట్ ఒక శాంపుల్ తీసుకొచ్చాను మీకు చూపిద్దామని. చూడండి నల్లగా ఉండే పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయని చెప్పేసి. ఇవి ఇంకా మా తోటలో పండిన అరటి గెల అన్నమాట. చూడండి మాగిపోయాయి. ఏలక్కి పళ్ళు అంటారు దీన్ని. ఇన్ని కూరగాయలు అయితే కూరగాయలు ప్లస్ ఫ్రూట్స్ కూడా వచ్చాయి మా తోటలో. చాలా ఆనందంగా ఉంది తోట పెట్టిండేదానికి. చూస్తున్నారు కదా ఇన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్సు, ఫ్లవర్సు, కరేపాకు ఇలా చాలా ఉన్నాయండి. ఇంకా నేను చాలా ఫ్లవర్స్ అయితే పెరకలేదు. మైసూర్ మల్లెపూలు కూడా ఉంటాయి, దేవగన్నేరు పూలు కూడా ఉన్నాయి మా తోటలో. ఆ సీజన్లో అవి కూడా పెరికి మీకు చూపిస్తాను. చూడండి ఎన్ని రకాలు వచ్చాయో. ఇలా రోజు వస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి నా ఛానల్లో. ఒక్క రౌండ్ అయితే వేసేయండి. మా తోట కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఫ్రెష్ ఐటమ్స్ అన్నమాట. చూడండి ఈ పచ్చివి ఎందుకు తీసుకున్నారు టమోటాలు అని మీరు అడగచ్చు. మా రాయలసీమ సైడు దీన్ని చట్నీ చేస్తారు, పచ్చి టమాటాలతో చట్నీ చేస్తారు. అలాగే పుల్లగూర కూడా చేస్తారనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి పచ్చివి అయితే కాదు, దోర టమాటాలు అనమాట. చూడండి వైట్ అయిపోయాయి. ఇవి గ్రీన్ అయితే కాదు, ఫుల్ గ్రీన్ అయితే కాదు, దోర టమాటాలు. ఇలా దోర టమాటాలతో చట్నీ ప్లస్ పుల్లగూర చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది వాటిని ఆ కూర తిన్నారో కామెంట్ అయితే పెట్టేసేయండి. చట్నీ కూడా చాలా బాగుంటుంది. నాకు వీలైతే ఆ రెండు డిషెస్ కూడా మీకు షేర్ చేస్తాను, చూడండి. చూసారు కదా ఈరోజు తీసుకొచ్చిన fruits and vegetables, green leaves. Evening మునగాకు కూడా ఇంక్లూడ్ అయిందండి. మునగాకు కూడా తీసుకొచ్చామన్నమాట. మార్నింగ్ అయితే నేను తీసుకురాలేదు, బట్ ఈవినింగ్ అయితే మేము వచ్చేటప్పుడు మునగాకు అయితే తీసుకొచ్చాము. అది అయితే షూట్ చేయలేదు కదా మార్నింగు, అందుకే ఇది కూడా పెట్టేశాను.